హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం చేసుకునే రెసిపీ వరినూక పెసరపప్పు Upma. చాలా సింపుల్ రెసిపీ అండి. ముందు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనికి పోపు శనగపప్పు అక్కర్లేదండి, ఎందుకంటే పెసరపప్పు వేస్తాం కాబట్టి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేయండి ఇందులో. ఉల్లిపాయలు కూడా వేసుకోం. మినపప్పు, జీలకర్ర ఇవన్నీ మంచిగా వేగాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు. నేను ఈ గ్లాస్తో వరినూక అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, అందుకనండి నాలుగు గ్లాసులు వేస్తానండి నీళ్ళు. ఎందుకంటే పప్పు ఉడకాలి, నూక ఉడకాలి కాబట్టి. ఒకటి, రెండు, ఒక స్పూను సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్. మూత పెట్టేసుకుందాం అండి, మరగాలి. రెండు నిమిషాలు బాగా మరుగుతుంది కదా. పెసరపప్పు వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. పెసరపప్పు వేసి ఒక పొంగు వచ్చింది కదండి. ఇప్పుడు వరినూక కూడా వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోద్ది. ఒకసారి చూద్దామండి, అయిపోయింది. ఇటు పెట్టేసుకుని మూత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఒక ఐదు నిమిషాలు పోయి తీసుకుంటే అండి మగ్గి పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.